Hi friends, jaibheemnews viewers అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా దేశంలో అతిపెద్ద నగరంగా హైదరాబాద్. అబ్బా చూడండి, మన హైదరాబాద్ మహానగరం ప్రపంచంలోనే దేశంలోనే అతిపెద్ద నగరంగా ఆ, రాబోతా ఉంది, కాబోతా ఉంది. అది దానికోసం సర్కారు నిర్ణయం తీసుకున్నది. దేశంలో అతిపెద్ద నగరంగా హైదరాబాద్ సర్కార్ నిర్ణయం. ఈ ప్రాంతాల నుండి సుడి మారడం ఖాయం. ఇక కొన్ని ప్రాంతాల నుండి ఆ ప్రాంతాల వారికి వాళ్ళ జాతకాలే మారిపోతున్నాయి. ఎట్లా? హైదరాబాద్ మంగళవారం నిర్వహించిన తెలంగాణ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. జీహెచ్ఎంసీలో పలు మున్సిపాలిటీలను విలీనం చేస్తూ ప్రకటించారు. దీంతో హైదరాబాద్ దేశంలో అతిపెద్ద నగరం మారనుంది. దీంతో జరిగే లాభాలు ఎన్నో చూద్దాం. హైదరాబాద్ నగరం అనేది దేశంలోనే అతిపెద్ద నగరంగా మారబోతా ఉంది. దీంతో మనకు ఎన్నో లాభాలు. నిజంగా ఈరోజు ఆ, కొన్ని మున్సిపాలిటీలను తీసుకొచ్చి గ్రేటర్లో కలపడం జరిగింది. జిహెచ్ఎంసీలో విలీనం కానున్న మున్సిపాలిటీలు. హైదరాబాద్ చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలోని కొన్ని పురపాలకలను జిహెచ్ఎంసీలో విలీనం చేస్తే.